Hi friends, welcome to my channel Srinu CH traveller. నేను కర్నూలు నుంచి గుంటూరు వరకు train journey చేశాను. ఆ train journey ఎలా ఉందనేది ఈ వీడియో, ఎలా జరిగిందనేది ఈ వీడియోలో చూపిస్తాను friends. Kurnool city railway station. మనం ఎక్కబోయే ట్రైను ప్లాట్ఫామ్ 1కి వచ్చింది ఫ్రెండ్స్. ప్లాట్ఫామ్ నెంబర్ 1 ఒకటో ప్లాట్ఫామ్ మీదకి ట్రైన్ వచ్చింది ఫ్రెండ్స్. కర్నూలు నుండి 12 గంటలు 11 గంటలకు రావాల్సిన ట్రైను 12 గంటలకు వచ్చింది ఫ్రెండ్స్. 12 గంటలకి కర్నూలులో బయలుదేరింది. ముందుగా రైల్వే ముందుగా వచ్చిన రైల్వే ముందుగా వచ్చిన స్టేషను కోట్ల రైల్వే స్టేషన్. ముందుగా కోట్ల రైల్వే స్టేషన్లో ఆగింది ఫ్రెండ్స్. మొత్తం 20 ప్లాట్ఫామ్లో 20 స్టేషన్లో ఆగుతుంది ఫ్రెండ్స్ ఈ ట్రైను. మొట్టమొదటిగా కోట్ల రైల్వే స్టేషన్లో ఆగింది, తర్వాత దూపాడు రైల్వే స్టేషన్లో ఆగింది.
Kurnool Guntur railway station train జర్నీలో రెండు కెనాల్స్ ఉంటాయి ఫ్రెండ్స్. ఆ కెనాల్ నుంచి కింద నుంచి వెళ్తుంది ఫ్రెండ్స్ ఈ ట్రైను. నెక్స్ట్ స్టేషన్ ఉల్లిందకొండ. ఈ రైల్వే స్టేషన్ ఉల్లిందకొండ రైల్వే స్టేషన్. ఇక్కడ టర్నింగ్ బాగా ఎక్కువ ఉంటుంది ఫ్రెండ్స్. ట్రైను చూసారా, టర్నింగ్ తిరుగుతుంది. ఎక్కువ ఎక్కువ టర్నింగ్ తిరిగే రైల్వే ట్రాక్ ఇదేనంటే ఫ్రెండ్స్. మొత్తానికి మన ఏపీలో ఎక్కువగా టర్నింగ్ తిరిగే రైల్వే ట్రాక్ ఇదేనంట. Next station Veldurthi railway station. Veldurthi railway station చూడండి ఫ్రెండ్స్. బోగోలు రైల్వే స్టేషన్లో ఇది బోగోలు రైల్వే స్టేషన్. ప్రతి స్టేషన్లో రెండేసి రెండు నిమిషాలు ఆగింది friends train. Dhone junction railway station.
డోన్ రైల్వే స్టేషన్లో ఒక 15 మినిట్స్ దాకా ఆఫ్ చేశాడు ఫ్రెండ్స్. ఇక్కడ వాటర్ అది ఎక్కిస్తారంట ట్రైన్లోకి, దానికోసం ఎక్కువసేపు నిలిపేశాడు. 15 నిమిషాల దాకా డోన్ రైల్వే స్టేషన్లోనే ఉంచాడు friends. Kurnool Guntur railway track రెండవ రైల్వే ట్రాక్ వేస్తుంటున్నారు ఫ్రెండ్స్. నేను వచ్చి వెళ్ళే టైంలోని ఇప్పటికే కంప్లీట్ అయిపోయి వచ్చు. నేను వెళ్ళి జూన్లో వెళ్ళాను. దగ్గర దగ్గర 10 నెలలు అయిపోతుంది నేను వెళ్ళి. అప్పుడే రెండో track line, railway track double track line work చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ స్టాప్ లేదు. తర్వాత స్లోగా మూవ్ చేశాడు ఫ్రెండ్స్ ఈ ట్రైన్ని. తర్వాత బేతంచెర్ల డోన్ తర్వాత రంగాపురం వస్తుంది రైల్వే స్టేషన్. తర్వాత బేతంచెర్ల రైల్వే స్టేషన్ ఫ్రెండ్స్. ఇది Betamcherla railway station, Betamcherla railway station. నేను ఎక్కిన రైల్వే స్టేషను, నేను ఎక్కిన ట్రైన్లో జనం తక్కువగా ఉన్నారు ఫ్రెండ్స్. చాలామంది ఎక్కువ జనం ఎవరు పెద్దగా జనం లేరు ఫ్రెండ్స్. కర్నూలు నుంచి డోన్ వరకు కొంతమంది ఉన్నారు. డోన్ నుంచి కొంత మొత్తం చాలా వరకు ఖాళీ అయింది ఫ్రెండ్స్ ట్రైన్. ఈ రైల్వే స్టేషన్ స్టాప్ లేదు, స్లోగా ఆగింది ఫ్రెండ్స్ ఇక్కడ. తర్వాత స్టేషన్ పాణ్యంలో ఆగింది. తర్వాత బేతంచెర్ల స్టేషన్ తర్వాత పాణ్యం రైల్వే స్టేషన్లో ఈ ట్రైన్ ఆగింది ఫ్రెండ్స్.
స్టేషన్ కృష్ణమ్మ కోన అంట. ఇక్కడ కూడా రౌండ్ తిరుగుతుంది. ఇక్కడ ఇలా రౌండ్ రౌండ్ అవుతుంది. అంటే ఆగదా?
అదే
సరదాగా ఉంటుంది ఈ train journey. పాణ్యం రైల్వే స్టేషన్లో ఆగింది ఫ్రెండ్స్. తర్వాత పాణ్యం రైల్వే స్టేషన్ ప్రతి స్టేషన్లో రెండేసి నిమిషాలు ఆగింది ఫ్రెండ్స్ ట్రైను. పాణ్యం తర్వాత నంద్యాల జంక్షన్కి వెళ్తుంది ఫ్రెండ్స్. నంద్యాల జంక్షన్లో ఆగుతుంది ఈ train. Kurnool Guntur express, Guntur express Panyam railway station, Nandyal railway station, Nandyal junction railway station, Nandyal junction. Nandipalli railway స్టేషన్లో ఆగింది. కానీ స్టాప్ లేదు ఫ్రెండ్స్. ఇక్కడ స్టాప్ లేకపోతే సిగ్నల్స్ పడలే, లైన్ క్లియర్ అవ్వలేదు అనుకుంటా. లైన్ క్లియరెన్స్ కోసం ఇక్కడ ఆపేశాడు. పక్కన ఓ ట్రైన్ వెళ్తుంది చూడండి ఫ్రెండ్స్, గూడ్స్ ట్రైన్ వెళ్తుంది.
బ్రిటిష్ కాలం నాటి స్టేషన్, ఆ కాలంలో కట్టిన స్టేషన్ ఉంటుంది. ఇప్పుడు కొత్తగా కట్టిన స్టేషన్ గాజులపల్లి స్టేషన్. గాజులపల్లి దాటాక కొండ కింద నుంచి గుహలోంచి వెళ్తుంది ఫ్రెండ్స్ ట్రైను. రెండు గుహల్లోంచి వెళ్తుంది. ఒకటేమో చలమ సొరంగం అంటారు, రెండవది టెనల్. రెండవ టెనల్ చాలా పెద్దది, బోగుల సొరంగం. ఇది ఫ్రెండ్స్ చలమ సొరంగం అంటారు. అంటే సొరంగం గుహలోంచి వెళ్తుంది, కొండ గుహలోంచి ట్రైన్ వెళ్తుంది ఫ్రెండ్స్. ఈ గుహ పొడవు వచ్చి 280 మీటర్లు ఉంటుందండి ఫ్రెండ్స్. టెనల్, చలమ టెనల్ చాలా ఆ టెనల్లోంచి వెళ్తుంటే చాలా ఆనందంగా ఉంటుంది ఫ్రెండ్స్ జనానికి. తర్వాత చలం స్టేషన్ వచ్చింది.
స్టేషన్ అవతల ఉందా, పక్కన ఉందా? ఇది ఇక్కడే
ఈ స్టేషన్ చలమ స్టేషన్లో స్టాప్ లేదు, ఇక్కడ కూడా లైన్ క్లియరెన్స్ లేక ఆపేశాడు.
చిన్న స్టేషన్ చలమ.
తర్వాత స్టేషను దిగువమెట్ట. దిగువమెట్ట స్టేషన్లోనే ఆగుతుంది ఫ్రెండ్స్. తర్వాత మొత్తం చుట్టుపక్కల ప్రాంగణం మొత్తం ఎంత ఎలా ఉందో, లుక్ ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. మొత్తం కొండ ప్రాంతాలతోటి చాలా బాగుంటుంది, అందంగా కనబడుతుంది లుక్ అంతా. ఆ ప్రదేశాలన్నీ చాలా అందంగా కనబడతాయి ఫ్రెండ్స్. కొండ ప్రాంతం, కొండలతో పర్వతాలతో అందంగా కనబడతాయి. రెండవ టనల్ ఫ్రెండ్స్ ఇది. ఈ టనల్ చాలా పెద్దది. రెండవ టనల్. ఈ టనల్ పేరు బోగాడ టనల్ అంటారండి ఫ్రెండ్స్. బోగాడ టనల్ అంటారంట.
కొండ గుహలోంచి వెళ్తుంది ఫ్రెండ్స్ ట్రైన్ ఇది. ఇప్పుడు కొండ గుహలోంచి ట్రైన్ వెళ్తుంది. కొండ గుహలోంచి ట్రైన్ వెళ్తుంది ఫ్రెండ్స్ ఇది. హలో హలో, దిగువ మెట్ట రైల్వే స్టేషన్, దిగువ మెట్ట రైల్వే స్టేషన్ ఫ్రెండ్స్ ఇది.
ఇది ఇప్పుడు ఏంటంటే ఇది వీడియో తీస్తే పలానా చేస్తాను చెప్పాలన్నమాట. ఇదండి GoPro.
Giddalur railway station, Giddalur railway station, Giddalur railway station. రెండు ట్రాక్ నేను వెళ్ళే ట్రైన్లో రెండో ట్రాక్ లైన్ క్లియరెన్స్ చేస్తున్నారు ఫ్రెండ్స్. రెండో ట్రాక్కి రెడీ చేస్తున్నారు. ఇదో రైల్వే స్టేషన్, ఇక్కడ ఆగలేదు, స్లోగా మూవ్ అయిపోయింది ట్రైన్. ఆగలేదు ఫ్రెండ్స్. రైల్వే స్టేషన్కి స్టాప్ లేదు. ఈ ట్రాక్ ఇక్కడ ఈ ట్రైన్ కోసం ఆపేసాడు ఫ్రెండ్స్. ఇక్కడికి వచ్చేటప్పటికి 6:57 నిమిషాలు అయిపోయింది ఫ్రెండ్స్. నైట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి నేను వీడియో సరిగ్గా తీయలేదు.
ఇక్కడ నుండి స్టేషన్ ఎక్కడెక్కడ ఆగుతుందంటే కుంభం, తర్లపాడు, మార్కాపూర్ రోడ్, వినుకొండ, కురిసేడు, వినుకొండ, నరసరావుపేట, ధనుకొండ, కురిసేడు, వినుకొండ, నరసరావుపేట, తర్వాత గుంటూరు. ఈ రైల్వే స్టేషన్లోనే ఆగుతుంది ఫ్రెండ్స్. ఈ ట్రైన్కి గుంటూరు రావడానికి ఈ ట్రైన్లో రిజర్వేషన్ అవసరం లేదు ఫ్రెండ్స్. జనరల్ టికెట్ తీసుకునే వచ్చేయచ్చు. జనరల్ టికెట్ తీసుకునే ఈ ట్రైన్ గుంటూరుకి జర్నీ చేయొచ్చు ఫ్రెండ్స్. గుంటూరు రావచ్చు. కర్నూలు నుంచి గుంటూరు. మనం వచ్చిన station Narasaraopet railway station. Narasaraopet railway station. లాస్ట్కి గుంటూరుకి చేరుకున్నాం ఫ్రెండ్స్. గుంటూరు వచ్చేటప్పటికి టైం వచ్చి 10:25 నిమిషాలు. మనం ట్రైన్ 12 గంటలకు బయలుదేరింది. మార్నింగ్ 12 గంటలకు బయలుదేరింది ట్రైను. నైట్ 10:25 నిమిషాలకి గుంటూరు వచ్చింది ఫ్రెండ్స్. ఇది Guntur railway station underground walking road. కింద నుంచి రైల్వే స్టేషన్ కింద నుంచి వెళ్ళొచ్చు ఫ్రెండ్స్. ఇది దారి బయటికి వెళ్ళడానికి అండర్ గ్రౌండ్ రోడ్ ఫ్రెండ్స్. ఇది గుంటూరు రైల్వే స్టేషన్లో కింద నుంచి బయటికి వెళ్ళడానికి దారి ఫ్రెండ్స్ ఇది.
Guntur railway station. Okay friends, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.